నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల పాఠశాలలో నిన్న రాత్రి భోజనం వికటించి యాభై మందికి పైగా విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థినులకు కడుపు నొప్పి రావడంతో పాఠశాల ప్రిన్సిపాల్ హుటాహుటిన విద్యార్థినులను జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తీసుకొచ్చి చికిత్స అందించారు. అయితే విషయం తెలుసుకున్న స్థానిక R D O, M R O, R I, S I Govardhan ఆసుపత్రి వద్దకు చేరుకుని విద్యార్థినులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వైద్యులతో మాట్లాడి మెరుగైన వైద్యం అందేలా చర్యలు తీసుకున్నారు. విద్యార్థినులకు ఎటువంటి అపాయం లేకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక మీదట ఎలాంటి సంఘటనలు జరగకుండా విద్యార్థులను జాగ్రత్తగా చూసుకోవాలని ప్రిన్సిపాల్కు అధికారులు సూచించారు.
ఉయ్యాలవాడ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నా. ఇవాళ ఆఫ్టర్నూన్ దొండకాయ కర్రీ, రైస్, రసం అండ్ కర్డ్తో పిల్లలు భోంచేశారు. నైట్ ఆలు అండ్ వంకాయ మిక్స్డ్ కర్రీ, ఈవినింగ్ స్నాక్గా క్యా క్యాబేజ్ పకోడీ పెట్టించాము. సాంబార్ ఉంది, ప్లస్ బటర్ మిల్క్ సార్. అయితే పిల్లలు చెప్పిన దాని ప్రకారం ఏంటి అంటే ఆఫ్టర్నూన్ తిన్న కర్డ్ సరిగా అరగలేదు అని చెప్తున్నారు. సరిగా తోడుకోలేదు కాబట్టి అది డైజెషన్ అవ్వలేదు మేడం, దానివల్ల స్టమక్ పెయిన్ వస్తుందని చెప్తున్నారు. అంతకుమించి పెద్ద ఇష్యూస్ ఏం లేవు సార్. అండ్ ఇక్కడ ప్రస్తుతానికైతే స్టార్టింగ్లో ఫోర్ మెంబర్స్ తెచ్చాము. వాళ్ళు ఇక్కడ థర్టీ మెంబర్స్లో ట్వంటీ ట్వంటీ మెంబర్స్ దాకా స్టేబుల్ ఉన్నారు. ఒక టెన్ మెంబర్స్కి ప్రస్తుతం మెడికేషన్ జరుగుతుంది sir.
ఎవరికైనా సీరియస్ ఉందా madam?
No one is serious sir. అక్కడ అందరు స్టేబుల్గానే ఉన్నారు పిల్లలు, డాక్టర్ అబ్జర్వేషన్లో ఉన్నారు
మొత్తం స్కూల్లో ఎంతమంది స్టూడెంట్స్ మేడం?
సార్. మొత్తం మాకు సెవెన్ హండ్రెడ్ ప్లస్ స్ట్రెంత్, దాంట్లో ఇవాళ సిక్స్ ఫిఫ్టీ ప్లస్ ప్రజెంట్ ఉన్నారు.
ఓకే.
సిక్స్ ఫిఫ్టీ ప్లస్లో మనకి ఇక్కడ థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉన్నారు సార్.
ఏ స్కూల్ మేడం అది?
M J P Uyyalawada.
Okay, thank you.